Preview, preview, preview.
Eluru జిల్లా చాట్రాయి మండలం చాట్రాయి గ్రామంలో ఈరోజు మంత్రి పార్థసారథి గారు ఇంటింటికి పింఛని పంచిపెట్టి అనేక కార్యక్రమాల గురించి ప్రజలందరికీ తెలియపరిచారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పిన ప్రతి హామీ నెరవేరుస్తూ వచ్చాము అని, గత ప్రభుత్వంలో ఆగిపోయిన గ్రహాలు కూడా తిరిగి కడుతున్నామని, పెన్షన్దారులకు ఇచ్చిన మాట ప్రకారము నాలుగు వేల రూపాయలు చేశామని, గత ప్రభుత్వము మాటలతో గడిపారుగాని ఏమీ చేయలేదని తెలియపరిచారు.
ఈరోజు ఎన్టీఆర్ భరోసా కార్యక్రమంలో భాగంగా కొంతమందికి పెన్షన్ ఇచ్చి వారిని కలుసుకునే అవకాశం కోసం ఇక్కడికి రావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. ప్రభుత్వం ఆర్థికంగా అనేక సమస్యల్లో, ఎవరు ఊహించని సమస్యలు, మామూలుగా ఏమనుకుంటారంటే ఇవన్నీ మామూలే, ఏదో తప్పించుకుంటానికి ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు చెప్తారులే అప్పులు ఉన్నాయి అయ్యి అని మీరు అనుకోవచ్చు. కానీ వాస్తవంగా ఎవరు ఊహించని అప్పుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూలిపోయిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నా నేను. దాదాపు పది లక్షల కోట్ల అప్పులు, ఈ అప్పులకు అదనంగా కాంట్రాక్టర్లకి చెల్లించాల్సిన బిల్లులు, విద్యార్థిని విద్యార్థులకు చెల్లించాల్సిన ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, రైతులకి ధాన్యం డబ్బులు చెల్లించాల్సిన బకాయిలు కానివ్వండి, ఇవన్నీ కలిసి రాష్ట్రాన్ని గుక్క తిప్పుకోలేని సమస్యల్లో పడేసింది గత ప్రభుత్వం అని చెప్పేసి మీకు మనవి చేస్తాను నేను. ఎంతో అనుభవం కలిగిన మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిద్రలేని రాత్రులు గడుపుతూ ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా పట్టాలెక్కించాలి, ఏ విధంగా ఈ రాష్ట్ర ఆదాయాన్ని పెంచాలి, ఏ విధంగా ఈ రాష్ట్రంలోని ప్రజలకి వారి వారి భవిష్యత్తు మీద భరోసా కల్పించాలి, ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువతి యువకులకు ఏ విధంగా ఉపాధి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఆలోచనతో అనేక ప్రయత్నాలు మన ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న విషయాన్ని మనం పత్రికల ద్వారా, టీవీల ద్వారా చూస్తా ఉన్నాం. గత ప్రభుత్వం ఒక ఆలోచనతో సంక్షేమ కార్యక్రమాలు చేసి నా బాధ్యత అయిపోయింది, సంక్షేమ కార్యక్రమాలు చేయటం ఒక్కటే మా ప్రభుత్వం లక్ష్యం అనే రీతిలో అనే ఆలోచనతో ఆ ప్రభుత్వం పనిచేస్తే, సంక్షేమ కార్యక్రమాలు ఒక్కటే ఇస్తే సరిపోదు, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వటం మూలంగా వారికి ఒక మంచి భవిష్యత్తు ఏర్పడదు, వారికి ఉపాధి అవకాశాలు, వారి పిల్లలకి ఉద్యోగ అవకాశాలు, రైతులకి మంచి గిట్టుబాటు ధర, వారికి కావలసిన సాగునీరు, త్రాగునీరు ఇవన్నీ ఏర్పాటు చేసినప్పుడే వారు అభివృద్ధి చెందుతారు, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. పారిశ్రామికంగా మనం రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తే ఈ సంక్షేమ కార్యక్రమాలు చేయటానికి అవసరమైన సొంత డబ్బుల్ని మన రాష్ట్రమే మనం చేసుకోవచ్చు, అప్పుల పాలు కాకుండా అనే ఆలోచనతో ఈరోజు ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. నేను కష్టమైనప్పుడు కూడా ఏదైతే ఎన్నికల్లో చెప్పామో మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని, నాలుగు వేలు చేయటమే కాకుండా మూడు ఎన్నికలకి మూడు నెలల ముందు నుంచి కూడా బకాయిలతో సహా ఏడు వేలు ఇస్తామని ఏదైతే చెప్పామో అవన్నీ కూడా ఏడు వేలు ఇచ్చాం. ప్రతి నెల కూడా ఒకవేళ ఒకటో తారీఖు సెలవైనట్లయితే.
అదేవిధంగా మంచి మనాలు పొందుతున్నారు ప్రజల్లో. ఇంకా మన నూజివీడు కాన్స్టిట్యున్సీ మీద కూడా మంచి దృష్టి పెట్టి అభివృద్ధి ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పేసి తెలియజేస్తూ, జనసేన పార్టీ కూటమి అందరికీ జనవే నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై జనసేన, జై హింద్.
Thank you sir. ఏంటి చూడు ప్రాబ్లం అయితే రా సచివాలయంకి వచ్చాయండి. ఇటు రావే ముందు చాట సచివాలయంకి వచ్చాయంట.
ఏ సచివాలయం? ఇక్కడ ఎలా ఉంది అసలు?
అటు వెళ్ళి చెప్పాలి.
ఎక్కడ జరుగుతుంది? అక్కడికి వెళ్ళాలి, మన దగ్గరకు వస్తే ఎలా చెప్తారు? అక్కడ చేసింది అక్కడ తుమ్మగూడ.
నా ఫోన్ ఏది? నా ఫోన్ ఎవరికి ఇచ్చావు? సార్
ఫోన్ నా దగ్గర ఉంది.
ఒకసారి నాది.
ఇదే ఇదే.
ఇవి లాక్ పడుతున్నాయి, బయోమెట్రిక్ లాక్ పడి కొన్ని కొన్ని ఆగిపోతున్నాయి. ఇక్కడ ఒక వెయ్యిలో ఒకటి అట్లా జరుగుతుంది. దానికి అక్కడ వీళ్ళ వల్ల అవ్వట్లేదు, అక్కడికి వెళ్ళాల్సి వస్తుంది.
పెన్షన్ పెన్షన్ ఇచ్చేటప్పుడు ఎప్పుడు అంటే నేను వెళ్ళలేదు కదా.
ఎక్కడ మినిస్టర్ గారు పెడుతున్నారా? మినిస్టర్ గారు పెడుతున్నారా?
ఉం?
మినిస్టర్ గారు కనిపించట్లేదు.
ఉం, అదే నా తలక మీద ఉంటాను. జగన్ గారు బాగా మాట్లాడారమ్మా.
హ్మ్.
వస్తువులకి అక్కడ తీసేసి ఆయన అన్ని. నాకేం పని లేదు, ఒక వీడియో పెడితే చాలు.
షేడ్ వస్తుంది మీకు. అసలు వీడియో ఆన్‌లో ఉందా? ఆన్‌లోనే ఉంది. టైం పడుతుంది. రెండు ముప్పై తొమ్మిది. షేడ్ వస్తుంది.